ఓం ప్రేమాయ నమః.
ఏంట్రా కొంచెం ఎక్కువ చేస్తుండ అనిపించట్లా?
ఏరా మామా, ఘోరమైన తప్ప చేసి అద్భుతమైన లవ్ లెటర్ రాసా, ఒక్కసారి చదివి ధన్యం చేసుకో.
జేబులో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చదువుతూ ఉండు. డేటు ఎప్పుడో తెలియదు.
ఎప్పుడు ఇస్తాను తెలియదు కదా, కానీ నువ్వు కానీ
ఎవరో తెలియదు. తెలీదా?
బాగా ట్రై చేస్తున్నాను, ఒక్క అమ్మాయి కూడా బుట్టలో పడలేదు ఇంకా.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
అమ్మాయిలు ఏమైనా కోళ్ళ ఇచ్చికి బొట్టలు వేసుకోవడానికి?
మనం అప్పటికప్పుడు లవ్ లెటర్ రాయాలంటే బాగా బిజీగా ఉంటాం కదా, అందుకే ప్రీ ప్లానింగ్. యా
బావు బాగా బిజీ లైన్ వేయడంలో మంచి planning.
Thank you thank you.
Address వెతికి పట్టుకోవాలి. ఎక్కడ పట్టుకుంటావు?
స్కూళ్ళు, కాలేజీలు, పార్కులు, పబ్బులు, షాపింగ్ మాల్లు, రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, ఎక్కడో చోట దొరకపోద్దా? కన్ఫర్మ్గా పడేద్దాం.
అబ్బా, ఎక్కడ గుడిమెట్ల దగ్గర కూడా ట్రై చేయకూడదా? అడుక్కునే బిడ్డ దొరుకుద్ది, నీకు కరెక్ట్ మ్యాచ్ అవుద్ది.
అరే ఏంట్రా ఇది?
A you are correct. Yeah next next.
నీవు అమ్మాయి కాదు, అతిలోక సుందరివి. నేను అబ్బాయిని కాదు, జగదేక వీరుణ్ణి. అంటే నువ్వు జై చిరంజీవా?
అరే ఏంట్రా ఇది?
యా మానవా మానవా అండవు నువ్వు మానవా తింగర బొచ్చి.
తోస్తే మానవ సరోవరంలో పడి లేస్తా సచ్చి.
కానీ
ఏం చెప్పావురా?
నా అందాన్ని చూసి మైమర్చిపోయి ఆకాశం నుంచి దిగి వచ్చిన నా అప్సరసవి. ఏంటి ఆకాశం నుంచి దిగి వచ్చిందా నీ కోసం?
రాదా మరి నువ్వు కానివాయ్.
భూమి మీద ఉన్న అమ్మాయిలందరూ గోకినట్టున్నాడు, అందుకే దొబ్బే అని.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
బా ఎండ ఎక్కువైపోతుంది, ఇక్కడ ఎవరు గొడుగు పట్టేవాళ్ళు లేరా? గ్లామర్ దెబ్బ తినిపోతుంది.
ఎదవో సోదాపి విషయం ఏమిటో.
ఆపరని ఓవరాక్షణం చూడలేకపోతున్నాం.
మన యాక్షన్లో ఆ మాత్రం ఓవర్ యాక్షన్ లేకుంటే అమ్మాయి నుంచి రియాక్షన్ రాదు మా అమ్మ. Read first, I don't have a time, I have to go.
నీ బొందరా.
కొండల మీదుగా అప్సరస వచ్చే టైం అయిందా?
Yes you are correct.
అయితే మిగతాది అప్సరసతో చదివించుకో వెళ్ళి.
ఏం చెప్పావురా?
ఇది ప్రేమలేఖలా లేదు, డైరెక్టర్ రాఘవేంద్రరావుకి జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా రివ్యూ లెటర్లా ఉంది. తీసుకో.
నేను హర్ట్ అయ్యాను. ఇంకో ఇరవై నాలుగు గంటలు మీరు నాతో మాట్లాడొద్దు.